I V M R news breaking news. A C B అధికారులు ఎన్ని దాడులు చేసినా అంత అవినీతి ప్రభుత్వ కార్యాలయంలో పెరిగిపోతూనే ఉంది. ప్రతిరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడో ఒక చోట ఒక్కరు ఇద్దరు అవినీతి అధికారులు ఏసీబీకి పట్టుబడుతూనే ఉన్నారు. అయినప్పటికీ కాసులకు కక్కుర్తి పడ్డ అవినీతి అధికారులు మాత్రం వారికి లంచం ఇవ్వందే ఏ పని కూడా చేయడం లేదు. తప్పనిసరి పరిస్థితుల్లో బాధితులు ఏసీబీని ఆశ్రయించాల్సిన పరిస్థితి నెలకొంది. మంచిర్యాల జిల్లా కన్నెపల్లి ఎంపీడీఓ కార్యాలయంలో ఉపాధి హామీ టెక్నికల్ అసిస్టెంట్గా పనిచేస్తున్న దుర్గాప్రసాద్ ఓ రైతు వద్ద నుంచి పదివేల రూపాయల లంచం తీసుకుంటూ శనివారం సాయంత్రం ఏసీబీకి పట్టుబడ్డారు. ప్లానింగ్ అధికారి రామకృష్ణారెడ్డి ఇంట్లో ఏసీబీ సోదాలు కొనసాగుతుండగానే మంచిర్యాల జిల్లా కన్నెపల్లి ఎంపీడీఓ కార్యాలయం ఉద్యోగిగా పనిచేస్తున్న దుర్గాప్రసాద్ లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు.